ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. నేను మీ జ్ఞాన సుందరి, వాయిస్ ఆఫ్ జస్టిస్ అండి. మరి పాట పాడుకుందామండి. యేసయ్య నా దైవమా, నా మీద దయ చూపుమా. జీవ ఊటయైనా నిన్నే మరచితిని, నేను ఎండిపోయి తిని, నన్ను జీవింపజేయుమయా. యేసయ్య నా దైవమా, నా మీద దయ చూపుమా. ముండ్ల కిరీటమును అయ్య నా కోసం ధరించితివి, రక్తధారలను అయ్య నా కోసం చిందితివి. యేసయ్య నా దైవమా, నా మీద దయ చూపుమా. నీవు పొందిన దెబ్బలచే నా గాయములను స్వస్థపరచితివి, నీవు చిందిన రక్తముచే నా పాపములను కడిగితివి. యేసయ్య నా దైవమా, నా మీద దయ చూపుమా. అవునండి, మన ప్రభు మరి మన మీద దయ చూపకపోతే మనం ఎండిపోతామండి, మనం చనిపోతామండి. జీవ ఊట అండి మన ప్రభు. కాబట్టి మనల్ని జీవింపజేస్తాడండి. ముళ్ళ కిరీటము ధరించి ఆ, రక్తధారలను మన కోసం చిందించారండి. నీవు పొందిన, ఆయన పొందిన జబ్ దెబ్బలచే గాయములను స్వస్థపరిచారండి. మన గాయములను, మన రోగములను భరించారండి. ఆయన చిందిన రక్తముచే మన పాపములను కడిగారు. ఆ రక్తములో మన పాపములను కడుక్కొని మన హృదయాలను శుద్ధి చేసుకుని ఆయనకి మరి సాక్షులుగా ఉందాం. Praise the lord, hallelujah, amen.